మిరప తోటల నల్లి పురుగుల నివారణకు మార్గో పవర్ లాభసాటి ప్రగతి అగ్రి సైన్స్ యజమాని సిరికొండ తిరుపతిరావు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా రేగొండ ఏడు మిరప పంటలపై నల్లి ఉధృత బాగా కనబడుతుందని, నల్లి బ్లాక్ త్రిప్స్ నివారణకు మార్గో పవర్ ముందు ప్ర సమర్థవంతంగా పనిచేస్తుందని, మిరప పంటల రక్షణకు రైతులు తప్పకుండా ఉపయోగించుకోవాలని ప్రగతి అగ్రి సైన్స్ యజమాని జిల్లా రైతు సొసైటీ అధ్యక్షులు సిరికొండ తిరుపతిరావు పేర్కొన్నారు. రేగొండ మండలంతో పాటు పలు మండలాల్లో నల్లి ఉధృతి వలన మిరప తోటలు నల్లబడి ఎండిపోవడం జరుగుతుందని, తాము గత పదిహేను రోజుల నుండి రైతులను కలిసి మార్గో పవర్ వాడి ఇవ్వడం జరుగుతుందని, మార్గో పవర్ రెండు డోసులతో నల్లి ఉధృతిని పూర్తికంగా తగ్గించడం జరుగుతుందని, దానితో రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారన్నారు. ప్రగతి అగ్రి సైన్స్ యజమాని రైతు పరపతి సంఘం జిల్లా అధ్యక్షులు సిరికొండ తిరుపతిరావు రేగొండ మండలం గూడేపల్లి గ్రామంలో మిరప రైతు సోదరులకు అండగా మార్గో పవర్ ఎంతో పనిచేస్తుందని ఆయన ఈ సందర్భంగా కొందరి మిరప పంటలను క్షేత్రస్థాయిలో కలిసి పరిశీలించడం జరిగిందన్నారు. ప్రగతి అగ్రిసైన్స్ కంపెనీ పేరు మీద గత పదిహేను సంవత్సరాలుగా మిరపలో వచ్చు సమస్యల నివారణకు చాలా వరకు ఉత్పాదనలు తయారు చేసి రైతు సోదరులు మన్ననలు పొందినామని, మా యొక్క వ్యాపారము తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక మొదలగు రాష్ట్రంలో జరుగుతుందని యజమాని తిరుపతిరావు పేర్కొన్నారు. గత మూడు సంవత్సరాల క్రితం మిరపలో వచ్చిన నల్లి బ్లాక్ త్రిప్స్లను నివారించి మిరప పంటలను కాపాడాలనే ప్రయత్నంలో భాగంగా రెండు సంవత్సరాల క్రితం ఆయిల్ ప్రొడక్ట్స్ మార్గో పవర్ అనేది తయారు చేయడం జరిగింది. రెండు సంవత్సరాల క్రితం వచ్చిన నల్లి ఉధృతిని మార్గో పవర్ వాడకం ద్వారా వేలాది మంది రైతు సోదరులు ఆదరణను పొందామన్నారు. ఈ సంవత్సరం మళ్లీ నల్లి ఉధృతి ఎక్కువై మన భూపాలపల్లి జిల్లా చుట్టుపక్కల వేలాది ఎకరాల మిరప పంటలను డ్యామేజ్ జరుగుతున్న సందర్భంగా తోటలను సందర్శిస్తూ వారిని అప్రమత్తం చేయడం జరుగుతుందన్నారు. ఈ సందర్భంగా మిరప రైతు సోదరులందరికీ తెలియజేయనిది, నల్లి ఉధృతిని గమనించి సమర్థవంతంగా పనిచేయు మార్గో పవర్ మందును డోసుల ప్రకారం వాడుకొని మీ విలువైన మీరు మిరప పంటలను కాపాడుకోండని తిరుపతిరావు సూచించారు. మిరపతోట సాగు చేస్తున్న రైతులు ఎవరైనా తమను సంప్రదించేందుకు డోసు విధానం తెలుసుకునేందుకు nine eight four nine four seven two four seven five నెంబర్కి ఫోన్ చేస్తే తాము అందుబాటులో ఉంటామన్నారు. రైతు శ్రేయస్సే మాకు అత్యంత అవసరమని, అందుకు ప్రతి రైతులు మార్గో పవర్ మందును సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
అదే అడుగు.
ఏంది ఆగు ఆగు.
తీసుకొని పోయిరే, తీసుకొని పోయిరు.
తీసుకోకపోతే ఇప్పుడు మీరు నిలబడి సూచిలో పట్టుకోవాలా?
కొన్ని లేలేదు అని పిచ్చిలే.
అటు తిరుగు, అవుతుందా నువ్వు? నేను చెప్తా.
నల్లి నడక కారాత్మ ముంగర చూసిన
ఇక్కడ కూడా ఉన్నది రోడ్డు కింద.
ఇది పూతలు కావన్నమాట. పూతలు కావాలి తింటారు తింటారు తింటారు.
రెండు సంవత్సరాల క్రితం నల్లి బాగా వచ్చినప్పుడు ఇంట్లో పడిన రూపాయలు దాగి విషయంలో ఇట్లా ఇల్లు పెట్టి అందరు ఇటు పోతాం మీద.
మీరు అటుపోతారా? అటు పోతే ఇటు తోట.
Super three four one రకం, Three four one రకం.
Three four one. ఒకటి నీకు అర్థం కాదు. గత రెండు సంవత్సరాలు
ముందు ఎట్లున్నది, సిర ఎట్లున్నది అన్నట్టు.
రోజు రోజుకు దాటిపోతుంది. డిసెంబర్ నెల బాగా పెరిగిపోతుంది. దీనికి నల్లికి కావలసిన ఒక మందును ఈరోజు మార్కెట్లో.
పేరు సురేందర్ రెడ్డి, గ్రామం చల్లారియం, మండల్ చిట్యాల, జయశంకర్ భూపాలపల్లి జిల్లా. నా తోట వచ్చేసి మొత్తం బాగా డ్యామేజ్ అయిపోయింది. వేరే కంపెనీ కంపెనీలు కొట్టినా ఎంత సెట్ కాలేదు. ఈ తిరుపతి అనే వీడియో ద్వారా Margo power super worth one worth two target కొట్టడం వల్ల టూ టైమ్స్ కొట్టేసరికి బాగా నల్లి ఉన్న చేను నీట్గా అయిపోయి ఫ్లవరింగ్ బాగా వచ్చింది. ఇప్పుడే క్రాప్ దిగుతుంది. దీనికి బాగా సంతోషపడాల్సిన విషయం ఏంటంటే ఇవి కొట్టడం వల్ల మాకు మేలు జరుగుతుందని ఆశిస్తున్నాం. ఓకే.
తంగళ్లపల్లి సుధాకర్, మాది గొర్లవీడు గ్రామం, భూపాలపల్లి, జయశంకర్ డిస్టిక్ మాది. నేను వచ్చేసి ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది మిర్చి తోట పెట్టబట్టి. నేను ఇంతకుముందు వేరే మందులు కొట్టినాం, యావరేజ్ ఉండే. ఈ నల్లి ఉధృతి త్రీ ఫోర్ ఇయర్స్ నుండి బాగుండడం వల్ల మాకు ఈ మార్గో పవర్ అనేది ఈ కొంచెం అందుబాటులోకి వచ్చినాక దాన్ని వాడడం జరుగుతుంది. దాన్ని పవరు Margo power, worth one, worth two, worth three, super, ఈ టార్గెట్ అనే లిక్విడ్ ఫ్లవరింగ్కు ఇవన్నీ స్ప్రే చేసిన బ్రహ్మాండంగా ఖాతా కాసింది, ఫ్లవరింగ్ వస్తుంది. నల్లి ఉధృతి అనేది ఈ డిసెంబర్ నెల చాలా ఉంది కాబట్టి దాన్ని మూడు నాలుగు సార్లు నేను స్ప్రే చేయడం జరిగింది. మాకు గొర్రెల వేడుక అందుబాటులో కూడా ఒకటి ఒక అతన్ని పెట్టి అన్ని సర్వీస్ చేయడం జరుగుతుంది. రైతుకు అందుబాటులో ఉండేటట్టుగా రేటు కూడా రీజనబుల్గా ఉంటుంది. బయట మందులకు ఈ మందులకు కంపేర్ చేస్తే కూడా మాకు రీజనబుల్గా అనిపిస్తుంది. ఇవి కొట్టడం వల్ల నల్లి ఉధృతి తక్కువ ఉన్నది, క్రాప్ సెట్టింగ్ అవుతుంది. ఈ డిసెంబర్ నెలలో ఇది కొట్టడం అనేది చాలా సేఫ్ సేఫ్ అయిన మార్గం అని నేను ఎంచుకొని మార్గో పవర్ని ఎవరైనా వాడుకోవచ్చు, ఎలాంటి సందేహం లేదు. దిగుబడి కూడా బ్రహ్మాండంగా వస్తుందని ఆశిస్తున్నాను.
రైతు సోదరులందరికీ నమస్కారములు. మా ప్రగతి అగ్రి సైన్స్ ద్వారా మిరప రైతులను వేధిస్తున్న నల్లి తామర పురుగుల గురించి గత రెండు సంవత్సరాల క్రితము మార్గో పవరు టార్గెట్ ఈ మూడు ప్రొడక్టులను రైతు సోదరులకు అందించి వారి విలువైన పంటలను నల్లి తామర పురుగుల నుంచి కాపాడడం జరుగుతుంది. గత సంవత్సరం నల్లి కొంత తక్కువ ఉంది. మళ్ళీ డిసెంబర్ ఈ సంవత్సరం డిసెంబర్ మొదటి వారం నుంచి నల్లి ఉధృతి ఎక్కువై చాలా కంపెనీలు మందులు పనిచేసి చేయకుండా రైతులు బాధపడుతున్న దృష్టిలో పెట్టుకొని ఈ సంవత్సరం మేము ఇచ్చే మార్గో పవర్ టార్గెట్ నల్లి మీద బాగా పనిచేస్తుంది. ఈ మార్గో పవర్ టార్గెట్ అనేది నాలుగు డోసులుగా రైతులు వాడుకోండి. నల్లి తామర పురుగు కంట్రోల్ అయ్యి ఆరోగ్యమైన పంట ఉండి అధిక దిగుబడి రైతులకు వస్తుందని ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాము.
ఎన్ని స్టేట్లో సప్లై ఇచ్చింది మీరు?
మేము మా ప్రగతి అగ్రి సైన్స్ తరపున రెండు వందల మంది డీలర్లు ఆంధ్ర, తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక నాలుగు రాష్ట్రాలలో మా వ్యాపారం ఉంది. వేలాది మంది రైతులు మా మార్గో పవర్ టార్గెట్ తోటి వాళ్ళు సంతోషంగా ఉన్నారు. ఇక్కడికి వచ్చిన రైతులు కూడా చాలా జయశంకర్ భూపాలపల్లి జిల్లాకు వివిధ మండలాల నుంచి వచ్చిన రైతులు ఉన్నారు. వాళ్ళు వాడిన సంతోషంగా ఉన్నారు. వాళ్ళ అనుభవాలు పక్క రైతులకు కూడా చెప్పుకోవడం జరుగుతుంది. ఈ డిసెంబర్ జనవరిలో నల్లి నుంచి రైతులుగా పంటను కాపాడుకోండి. నాలుగు డోసులుగా మార్గో పవర్ టార్గెట్ వాడుకోండి.